హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఇది వచ్చేసి మటను కొంచెం బాగా కడిగేసుకొని తర్వాత కొద్దిగా నీళ్ళు పొయ్యి మీద పెట్టేసి కొంచెం అటు ఇటు కొంచెం వేడెక్కనిచ్చి ఆ నీళ్ళన్నీ వంచేసి మళ్ళీ ఏరే నీళ్ళు బట్టి ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఉప్పు కొంచెం పసుపు వేసేసి ఉడకబెడుతున్నాను. mutton fry చేద్దామని. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూడని వాళ్ళు ఉంటే చూసి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. అవి చాలా వరకు రీచ్ అవుతాయి. నేను ఫ్రై అనేది ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. నేను ఇలా చేస్తున్నాను ఈ రోజుకి mutton fry. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని వీడియో చేస్తూ ఉన్నాను. నేను ఎక్కువ బోకులు పిల్లలు గెరిటిలే చూపిస్తూ ఉంటాను నేను కనిపించకుండా. ఎందుకంటే నేను ఎక్కువ పొద్దున్న నేను రాత్రులు వంటలు చేస్తూ ఉంటాను. ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటాము, నైటీలతో ఉంటాం. ఆ నైటీలతో ఉంటే నైటీలతో కానొస్తూ ఉంటే మనము వీడియోల్లో బాగుండమని మా వాళ్ళు అరుస్తూ ఉంటారు. అందుకని నేను ఇలా చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి మటన్ అనేది. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకొని బాగా వేయించుకుంటున్నాను. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టమోటా, నాలుగు పచ్చిమిరపకాయలు ఇవి వేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ నూనె వేసి కొద్దిగా ఉడుకుతా నూనెలో కొంచెం వేగుతూ ఉండేటప్పటికి టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి బాగా కలుపుకొని అన్నీ కలిసేలాగా తర్వాత కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా ఇది వచ్చేసి ఏదో అంటారు అరబీ పేరు దాన్ని, సబీనా ఏదో ఆకంటారు. ఇవన్నీ వేసి కొద్దిగా వేయించుతున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కలుపుకున్నాక ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ కలుపుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, మిరప్పొడి, మిరియాల పొడి ఈ మూడు కలిపి ఈ ఎర్రగడ్డల టమోటాలు అన్నీ వేగేసినాక అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లిపల్లి వేగినాక తర్వాత ఈ పొడులు అనేది వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి కొద్దిగా అది వచ్చేసి కొత్తిమీర, తర్వాత కొద్దిగా పుదీనా, శబా షబానా, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని వేయించుకుంటున్నాను. బాగా అంతా కలిపేసుకొని అయిపోయినాక టేస్ట్ చూసి సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూస్తూ ఉంటేనే ఎలా ఉందో చూడండి. రసం అన్నం చేసుకొని నంచుకొని తింటూ ఉంటూ ఉంటుంది సామిరంగా అలా ఉంటుంది. చూస్తూ ఉంటూనే ఎలా ఉందో చూడండి, జ్యూసీ జ్యూసీగా. ఓకే మరి బాయ్. ఎలా ఉందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.